గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రేషన్ పంపిణీ వ్యవస్థను పర్యవేక్షించడానికి ఎమ్మెల్యే GallaMadhavi మంగళవారం నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్లతో సమీక్ష నిర్వహించారు. 95 రేషన్ షాపులు ప్రతి లబ్ధిదారులకు సమయానికి సరుకులు అందించాలని ఆమె హైలైట్ చేశారు. ఎవరైనా రేషన్ పంపిణీ నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని, ప్రజల ఫిర్యాదులు ఉంటే నేరుగా అధికారులను ప్రశ్నిస్తానని స్పష్టం చేశారు. దానితో పాటు రోడ్డు మధ్యలో అడ్డంగా ఉన్న విద్యుత్ స్తంభాలను పక్కకు జరిపి ప్రమాదాలు నివారించాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. గుంటూరు పశ్చిమలో చాకలికుంటను ఆక్రమణల నుంచి రక్షించడానికి వెంటనే సర్వే జరిపి పరిరక్షించమని, కొండయ్య కాలనీలో రోడ్డు విస్తరణ పనులు చేపట్టామని కూడా సూచించారు.